లేఅవుట్లకి ఇసుక తోలుతుంటే బుసుకు తోలుతుంటేనే ఆపేస్తారు. ఇవాళ ఈ ఎడ్డబళ్ళు అప్పుడు కూడా ఉన్నాయి, అప్పుడు కూడా జరిగింది ఎడ్డబళ్ళు, అప్పుడేమి ఆగాలి. ఇవాళ ఎడ్డబళ్ళు ఆపడం అనేది చాలా అన్యాయం పని, అది ఆపొద్దు. ఏదన్నా మీరందరూ ఇప్పుడు చెప్పింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చేటప్పుడు పేదవాడి ఇంకా మరింత మెరుగ్గా మా ప్రభుత్వం రాగానే ఉపయోగపడతామని చెప్తారు. ఇవాళ వచ్చిన తర్వాత పేదవాడికి, ఒక పేదవాడికి ఉపయోగపడకుండా ఈ ప్రభుత్వం చేస్తుంది. దానికి అట్లా కాకుండా ఆ బళ్ళ ఉన్నాయి, దానికి దానా పెట్టాలా, వాళ్ళకి ఖర్చు ఉంటుంది. వాళ్ళకి ఏదైనా రోజు మొత్తం మీద రెండు ట్రిప్పులు వేసుకుంటే ఒక కూలి మిగులుతుంది, ఏడు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు. దాన్ని అన్యాయం చేయదు. దీనికి పైకి పంపిస్తుంటాను నేను సానుకూలంగా స్పందించి దీన్ని ఆ పని
ఒక్క నిమిషం సార్, ఇటు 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 రండి సార్, వెనక్కి వెనక్కి.
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా ఇటు వచ్చేయండి.
వీళ్ళు కూడా ఉండమనండి.
తప్పకుండా అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
కొద్ది ముందు
లేదు ఇప్పుడు.
ఈరోజు చల్లపల్లిలో
తీయనా?
ఎడ్ల బండ్లు ఎడ్ల బండ్లు తోలుకుని దాని మీదే జీవనం సాగిస్తున్న వాళ్ళకి షుగర్ ఫ్యాక్టరీ మూసేసిన తర్వాత గత ప్రభుత్వంలో నాలుగున్నర సంవత్సరాల పాటు పైగా ఇసుక రేవులోంచి తీసుకొచ్చి ఒక ఏడు వందల రూపాయలు రోజు మొత్తం మీద సంపాదించుకునే అవకాశం ఆ ప్రభుత్వం ఎక్కడైనా ఎడ్డబళ్ళు తోలుతుంటే వాళ్ళని పట్టుకోబాకండి, కేసులు పెట్టబాకండి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకుని పనిచేసింది. మొన్న కూటమి ప్రభుత్వం పేదవాడి బతుకు ఇంతకంటే మెరుగ్గా ఉండేటట్టు మేము చేస్తాము, మా తరపు ఉండండి, మాకు ఓటేయండి అంటే ప్రజలందరూ నమ్మి మీకు సిక్స్టీ పర్సెంట్ ఓటు వేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పేదవాడికి మాత్రం ఉపయోగపట్టాల. అదే ఎడ్డబళ్ళ వాళ్ళు ఇవాళ తోలుకుంటానికి వీలు లేకుండా పోయింది. దానికి కారణం ఏంటి చెప్పమంటే ఎవరు మాట్లాడరు. సిఆర్జెడ్ జోన్ అంటారు. ఇదే సిఆర్జెడ్ జోన్లో రాత్రి పగులు విచ్చలవిడిగా తోలుకుంటా పోలీసు వారు అడ్డం వెళ్తే వాళ్ళ చొక్కాలు పుచ్చుకునే పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఏర్పడింది. దాన్ని సమర్థిస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం పేదవాడికి ఎడ్డబండి తోలుకుంటానికి వీలు లేకుండా చేస్తారు. మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఇవ్వడ్డకు కూడా అన్ని చోట్ల ఎడ్డబళ్ళతో ఇసుక తోలుతానే ఉన్నారు. ఒక్క చల్లపల్లి మండలంలోనే ఇది ఆగి ఉంది. మీరు కూడా అర్థం చేసుకోమని అడుగుతున్నాను నేను.
నడకుదురులో కూడా తోలుతున్నారు సార్.
దీన్ని కూడా మిమ్మల్ని అర్థం చేసుకోమని చెప్తున్నాను.
నడకదురు తోలుతున్నారులే, ట్రాక్టర్లు ఇవన్నీ తోలుతున్నారు.
దీన్ని తోలనివ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ బతుకు తెరువుకి ఇబ్బంది అవుతుంది. ఇది మీరు ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఉచిత ఇసుక అని చెప్తున్నారు.
అడ్డుగోలు.
ఉచిత ఇసుక నిజమైతే ఈ దొంగతనాలు ఎందుకు? ట్రాక్టర్ రాత్రిపూట పరుగులు తీయటం దేనికి? ఉచితంగా ఇసుక వస్తుంటే ఎవరు పడితే వాళ్ళు తోలుకెళ్తారు కదా. ఇది ఉచిత ఇసుక అనేది అబద్ధం. దీంట్లో డబ్బులు సంపాదించుకుంటానికి కావాల్సిన సదుపాయాలని ఏర్పాటు చేసుకున్నారు. మన బుద్ధప్రసాద్ గారు రోజువారీ ఎక్కడ చూసినా వనరుల్ని ప్రకృతి వనరుల్ని నాశనం చేయవద్దు, అటు కాపాడాలి, కాపాడాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్తాడు. తెల్లారేపాటికి వందల వేల ట్రాక్టర్ల లారీలు పరుగులు తీస్తానే ఉంటాయి. ఇదేమో ఆయనకి పట్టినట్టుగా ఎరకనట్టుగా నాకేం తెలియనట్టుగా ఉంటారు. ఇదంతా ఏంటంటే ఒక నోటితోనేమో పైకి చెప్పడం, చేసే పని చేసేయటం. ఇది పేదవాడికి ఇబ్బంది అయిన పని. మేము అడిగేది ఏంటంటే పేదవాడికి ఇబ్బంది అయిన పని. నేను ఇంకో మాట కూడా చెప్పా పోయినసారి కూడా, పేదవాడి ఇంటికి మట్టి తోలుకుంటుంటే బుసకు తోలుకుంటుంటే ఆపద్దు అని అడిగాను నేను. ఒకవేళ దాన్ని ఆపుతుంటే నేనే అడ్డం పడి దగ్గర తోలిస్తానని చెప్పి నేను ఎమ్మెల్యేగా ఉండగా అప్పుడు నన్ను ఏమన్నారంటే, ఎమ్మెల్యేవా నువ్వు రౌడీవా అని అడిగాను. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, ఈ పేదవాడికి ఎవరికన్నా వందల కోట్లు ఉన్నాయా, వేల కోట్లు ఉన్నాయా, వ్యాపారాలు ఉన్నాయా? ఆ ఎడ్డ బళ్ళకి రోజు మొత్తం మీద రెండు ట్రిప్పులు వేసుకుంటే ఎనిమిది వందలు తొమ్మిది వందలు మిగులుతాయి, దాన్ని దానా పెట్టుకుంటాడు, జీవనోపాధి గడుస్తుంది. దాన్ని ఆల్ ఆఫ్ సడన్గా వచ్చి మీరు ఇటువంటి పనులు చేయడం తప్పు. ఖచ్చితంగా వాళ్ళకి అవకాశం కల్పించాలా. ఇప్పటికే అమ్మఒడి లేదు, రైతు భరోసా లేదు, చెప్పిన వాగ్దానం సూపర్ సిక్స్ లేదు, ఉచిత బస్సు లేదు. ఇవన్నిటితో పాటు ఇటువంటి పనులు కూడా చేస్తే మేము ఎట్టా నూట యాభై ఒక్క సీటు వచ్చి ఓడిపోయి మళ్ళీ పదకొండు సీట్లు వచ్చినాయో అంతకంటే దారుణంగా మీరు అయిపోయే పరిస్థితి మీ అందరూ మీరు తెచ్చుకోబాకండి. ఈ పేదవాడికి ఉపయోగపడేటట్టుగా ఉండమని చెప్పి కోరుకుంటున్నాను.